ఈరోజు శనీశ్వరుడు లక్ష్మి. మీ సంబంధాలలో ఉన్న పాత విభేదాలు ఈరోజు తొలగిపోయి కొత్త అవగాహన పెరుగుతుంది. మీరు ప్రశాంతంగా, సమన్వయంతో మాట్లాడితే పోగొట్టుకున్న సాన్నిహిత్యం తిరిగి లభిస్తుంది. తులారాశి సమతుల్య స్వభావం మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇతరుల వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండండి. అనవసరంగా సలహాలు ఇవ్వడం ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. కార్యాలయంలో మీ మాట తీరు మరియు విధానంలో కొత్త సున్నితత్వం కనిపిస్తుంది. ఇది బృంద సభ్యుల నుండి మంచి పేరు సంపాదించడానికి సహాయపడుతుంది. ఒప్పందాలు మరియు భాగస్వామ్య చర్చలు విజయం సాధిస్తాయి. వృత్తిపరమైన నిర్ణయాలలో అధిక గందరగోళం వద్దు. ఇదా అదా అని ఎక్కువ సమయం తీసుకోవడం వలన అవకాశాలు జారిపోవచ్చు. ఈరోజు మీ శక్తి సమతుల్యంగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతత, తేలికైన అనుభూతి కనిపిస్తుంది. యోగా లేదా తేలికపాటి వ్యాయామం మీకు శక్తిని ఇస్తుంది. ఎక్కువ చక్కెర పదార్థాలను తినకుండా ఉండటం మంచిది. మూత్రపిండాల సంబంధిత ప్రాంతాలపై శ్రద్ధ అవసరం. ఈరోజు లక్కీ క్రిస్టల్ పింక్ టూర్మలైన్. ఇది భావోద్వేగ గాయాలను నయం చేసి మానసిక ప్రశాంతతను అందిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.